మనం రోజూ ఆన్లైన్లోకి వెళ్తాం కదా, అక్కడ మనకు తెలియకుండానే ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. మన దృష్టిని దక్కించుకోవడానికి జరిగే యుద్ధం అన్నమాట. ఈ యుద్ధంలో రెండే రెండు పవర్ఫుల్ ఆయుధాలున్నాయి. ఒకటి మనల్ని రెచ్చగొట్టే సంచలన వివాదం, రెండవది మనం నమ్మగలిగే నిజం. మరి ఈ రెండింట్లో ఏది గెలుస్తుంది? పదండి, ఈరోజు మనం తెలుగు డిజిటల్ ప్రపంచంలోకి లోతుగా వెళ్ళి ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. అయితే ఇక్కడ అసలు ప్రశ్నేంటంటే, కంటెంట్ క్రియేటర్లు కేవలం మన క్లిక్స్ కోసం మన ఎమోషన్స్తో ఆడుకుంటున్నారా, లేకపోతే నిజంగా ఏదైనా విలువైన సమాచారం ఇచ్చి మన నమ్మకాన్ని గెలుచుకోవాలని చూస్తున్నారా? ఏ దారిలో వెళ్తే వాళ్ళు లాంగ్ రన్లో సక్సెస్ అవుతారు? చూద్దాం. ఎనభై ఆరు శాతం. ఇది కేవలం ఒక నెంబర్ కాదు. తెలుగు రాష్ట్రాలలోని పల్లెటూళ్లలో ఇంటర్నెట్ ఎంత లోతుగా చొచ్చుకుపోయిందో చెప్పే ఒక పవర్ఫుల్ సంఖ్య. అంటే ఏంటి? ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోనుంది. ప్రతి ఒక్కరూ ఒక ఆడియన్స్ మెంబరే. ఇంత పెద్ద ఆడియన్స్ని తమవైపు తిప్పుకోవడానికే అసలైన పోటీ మొదలైంది. ఒకసారి తెలుగు డిజిటల్ ప్రపంచాన్ని ఒక పెద్ద యుద్ధభూమిలా ఊహించుకోండి. ఇక్కడ ప్రతి యూట్యూబర్, ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ ఒక సైనికుల్లాంటివాడు. వాళ్ల ఆయుధాలేంటంటే వాళ్ళు చేసే వీడియోలు, పెట్టే పోస్టులు. మరి వీళ్ళందరూ దేనికోసం పోరాడుతున్నారు? ఒకే ఒకదానికోసం, అడి మన సమయం, మన అటెన్షన్. ఈ యుద్ధంలో గెలుపెవరిదో వాళ్ల స్ట్రాటజీలే డిసైడ్ చేస్తాయి. ఒక పదేళ్ల క్రితం ఊరికి ఇంటర్నెట్ తీసుకురావటమే పెద్ద విజయం. కానీ ఇప్పుడు జియో పుణ్యమాని సీన్ మొత్తం మారిపోయింది. ప్రతి ఒక్కరూ ఆన్లైన్లోనే ఉంటున్నారు. ఇప్పుడు అసలైన ఛాలెంజ్ ఏంటంటే జనాల్ని ఆన్లైన్కి తీసుకురావడం కాదు, ఈ అనంతమైన కంటెంట్ సముద్రంలో వాళ్ళ దృష్టిని మన వీడియో మీద నిలపడమే అసలైన యుద్ధం. ఈ యుద్ధంలో గెలవడానికి కొంతమంది వాడే షార్ట్కట్ వివాదం. ఇది అచ్చం ఒక రాకెట్ ఫ్యూయల్ లాంటిది. మిమ్మల్ని క్షణాల్లో ఆకాశానికి తీసుకెళ్తుంది. కాని ఎంత వేగంగా పైకి వెళ్తారో అంతే వేగంగా కింద పడేసే ప్రమాదం కూడా ఇందులో ఉంది. అదెలాగో చూద్దాం. అసలు వివాదాన్ని సృష్టించడం ఎంత ఈజీయో తెలుసా? జస్ట్ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ని తీసుకోండి, వాళ్ల మధ్య గొడవ పెట్టండి, రెండు రాజకీయ పార్టీల మధ్య నిక్కు రాజేయండి, ఒకరిని పొగిడి ఇంకొకరిని దారుణంగా తిట్టండి. ఇలాంటివి చేసినప్పుడు ఇక చూడండి, కామెంట్ సెక్షన్ ఒక యుద్ధరంగంలా మారిపోతుంది. ఆ గొడవే వాళ్ళకు కావలసిన ఎంగేజ్మెంట్, ఆ క్లిక్సే వాళ్ళ డబ్బు. ఈ మాటలు జాగ్రత్తగా గమనించండి. వివాదం ద్వారా వచ్చిన ఆడియన్స్ నిజమైన ఫ్యాన్స్ కాదు. వాళ్ళు కేవలం మన పతనం కోసం ఎదురుచూసేవాళ్లు మాత్రమే. ఉదాహరణకు నా అన్వేషణ అనే ఛానల్ ఇలాంటి కంటెంట్తో చాలా ఫాస్ట్గా పెరిగింది. కానీ అదే వివాదం వాళ్ళని లీగల్ ప్రాబ్లమ్స్లోకి నెట్టింది. ప్రేక్షకుల నుంచి తీవ్ర వ్యతిరేకతను తెచ్చిపెట్టింది. ఇదొక హెచ్చరిక అన్నమాట. సరే, ఈ రాకెట్ ఫ్యూయల్ ప్రమాదకరం కదా, మరి దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి? అదే నమ్మకం.
ఇది రాకెట్లా కాదు, ఒక స్ట్రాంగ్ ఇంజిన్ లాంటిది. స్టార్టింగ్ కొంచెం స్లోగా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని చాలా దూరం, చాలా సేఫ్గా తీసుకువెళ్తుంది. ఎలాగో చూద్దాం. మరి నమ్మకాన్ని ఎలా కట్టాలి? సింపుల్. మూడే మూడు పునాదులున్నాయి. మొదటిది, చూసేవాళ్లకు నిజంగా ఉపయోగపడే కంటెంట్ ఇవ్వడం. రెండవది, మీరు చెప్పే టాపిక్లో మీకు నాలెడ్జ్ ఉందని ప్రూవ్ చేసుకోవడం. మూడవది, ఆడియన్స్తో ఒక కమ్యూనిటీని, ఒక ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవడం. Prasad tech in Telugu channel సరిగ్గా ఇదే చేసింది. అందుకే అది అంత పెద్ద సక్సెస్ అయింది. చూడండి, నమ్మకమనేది కేవలం మంచి పేరు తెచ్చిపెట్టడమే కాదు, డబ్బు కూడా తెస్తుంది. ఇదొక సైకిల్ లాంటిదనమాట. మీరు మంచి విలువైన కాంటెంట్ చేస్తే దాన్ని ఇష్టపడే లాయల్ ఆడియన్స్ వస్తారు. అప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్ మీతో పనిచేయడానికి ఇష్టపడతాయి. ఎందుకంటే వాళ్లకు వివాదమొద్దు, విశ్వసనీయత కావాలి. చివరికి ఇదంతా కలిసి ఒక స్ట్రాంగ్, స్టేబుల్ బిజినెస్గా మారుతుంది. ఓకే, ఒకరు వివాదంతో వెళ్తున్నారు, ఇంకొకరు నమ్మకంతో. కానీ వీళ్ళిద్దరూ మనల్ని క్లిక్ చేయించడానికి కొన్ని కామన్ సైకలాజికల్ ట్రిక్స్ వాడతారు. అవేంటో చూద్దామా? వాళ్ల టూల్ కిట్ను ఓపెన్ చేసి పరిశీలిద్దాం. ఈ పదాలు గమనించండి. ఆశ్చర్యం, నిజం తెలిసింది, భయంకరం, రహస్యం. ఇలాంటి పదాలను మనం టైటిల్స్లో చూడగానే మన బ్రెయిన్లో ఏదో తెలియని క్యూరియాసిటీ పుడుతుంది. వెంటనే ఆ వీడియోలో ఏముందో తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఇవి కేవలం పదాలు కాదు, మనల్ని క్లిక్ చేయించడానికి వేసే సైకలాజికల్ గాలాలు. ఈ ట్రిక్ వెనక ఉన్న సైకాలజీని ఇన్ఫర్మేషన్ గ్యాప్ అంటారు. అంటే ఏంటంటే, ఒక సస్పెన్స్ సినిమా క్లైమాక్స్లో హీరోకి ఏమైందో చూపించకుండా ఆపేస్తే ఎలా ఉంటుంది? అచ్చం అలాగే. క్రియేటర్లు మనకు కథలో కొంచెం చెప్పి ఆపేస్తారు. మరి మిగిలిన కథ తెలుసుకోవాలనే ఆత్రతతో మనమేం చేస్తాం? వెంటనే క్లిక్ చేస్తాం. మన మెదడికి అసంపూర్ణంగా ఉన్న విషయాలు నచ్చవు. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికే మనం క్లిక్ చేస్తాం. కంటెంట్ క్రియేటర్ల సంపాదనలో ఒక పెద్ద సీక్రెట్ ఉంది. అదే లొకేషన్. ఇండియాలో ఒక వీడియోకి వెయ్యి వ్యూస్ వస్తే వచ్చే డబ్బుకి, అదే వీడియోకి అమెరికాలో వెయ్యి వ్యూస్ వస్తే వచ్చే డబ్బుకి పది నుంచి పదిహేను రెట్ల తేడా ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. అందుకే చాలామంది క్రియేటర్లు ఎన్ఆర్ఐలను టార్గెట్ చేస్తారు. దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇండియాలో ఐదు లక్షల సబ్స్క్రైబర్లున్న ఛానల్ కన్నా యుఎస్లో కేవలం యాభై వేల సబ్స్క్రైబర్లున్న ఛానల్ ఎక్కువ సంపాదించే అవకాశం ఉంది. నమ్మడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. ఎందుకంటే అక్కడ అడ్వర్టైజింగ్ రేట్లు చాలా ఎక్కువ. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆట రూల్స్ మొత్తం మారుతున్నాయి. యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి పెద్ద ప్లాట్ఫామ్లు తమ రూల్స్ని, అల్గోరిథంలను మార్చేస్తున్నాయి. ఇకపై వివాదంతో గెలిచేవాళ్ల ఆట సాగకపోవచ్చు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే, లైకులే కాదు, డిస్లైకులు, నెగటివ్ కామెంట్స్ కూడా ఎంగేజ్మెంటే, వీడియోకి మంచిదే అనేవాళ్లు. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి సీన్ రివర్స్ అవుతోంది.
యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్లు కావాలనే విద్వేషాన్ని రెచ్చగొట్టే కంటెంట్ను తొక్కి పెడుతున్నాయి. ప్రేక్షకులు ఒక వీడియోని ఎంతసేపు చూశారు అనేదానికి ఎక్కువ విలువిస్తున్నాయి. సో ఫైనల్గా చూస్తే ఈ రెండు దారుల మధ్య తేడా ఏంటి? వివాదం దారిలో వెళ్తే వచ్చే ఆడియన్స్ మనతో ఎక్కువ కాలం ఉండరు, డబ్బులు తక్కువ, ఛానల్ ఎప్పుడు ప్రమాదంలో పడుతుందో తెలీదు. అదే నమ్మకం దారిలో వెళ్తే ఆడియన్స్ లాయల్గా ఉంటారు, మంచి డబ్బులొస్తాయి, మీ ఛానల్ సేఫ్గా ఉంటుంది. చాయిస్ మీదే. అందుకే అంటారు, వివాదం స్పీడ్లో నిజాన్ని దాటేయొచ్చు, కానీ లాంగ్ రన్లో దాని దగ్గర సత్తా ఉండదు, విలువ ఉండదు. నిజం, నమ్మకం ఇవి నిర్మించడానికి టైం పడుతుంది, కానీ అవిచ్చే పునాది మాత్రం చాలా బలంగా, శాశ్వతంగా ఉంటుంది. అందుకనే భవిష్యత్తులో సక్సెస్ అవ్వాలనుకునే క్రియేటర్లు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క మంత్రమేంటంటే, కేవలం క్లిక్స్ కోసం పరిగెత్తడం ఆపి ప్రేక్షకులతో నమ్మకం అనే ఒక వంతెనను కట్టాలి. వాళ్లను క్లిక్ చేయించడమే కాదు, వీడియో చివరి వరకు కూర్చోబెట్టడమే అసలైన గెలుపు. సరే, ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ప్లాట్ఫామ్లు క్వాలిటీకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న ఈ కొత్త కాలంలో కేవలం గొడవలు పెట్టి, రెచ్చగొట్టి వ్యూస్ సంపాదించేవాళ్ల బిజినెస్ మోడల్స్ పూర్తిగా కనుమరుగైపోతాయా? ఆన్లైన్ ప్రపంచం కాస్తైనా బెటర్గా మారుతుందా? సమాధానం కాలమే చెప్పాలి.